నమస్తే అండి, నేను మీ జయలక్ష్మి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే, ముందుగా మీ అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. 2025 సంవత్సరం మన తెలుగువారికి నూతన సంవత్సరం స్టార్ట్ అయింది ఈరోజే కదా. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోతే, రోజుట్లానే సింపుల్గా ఈరోజు కూడా మన ఇంట్లో పూజ. నేనైతే అటు ఇటు తిరుగుతూ వీలైనట్లు తీస్తూ ఉన్నానండి. అక్కడొక్కసారి ఇక్కడ ఒక నిమిషం అలా తీస్తున్నాను. ఈరోజు మన ఇంట్లో టిఫిన్ అయితే ఇలా ఇడ్లీ పిండి ఉంటుంది కదా, అలా చిన్న దోశలాగైతే వేసాము. ఇదిగో ఇలా అన్నమాట. ఒక పక్క టీ కాగుతూ ఉన్నాయి ఒక స్టవ్ మీద, ఒక స్టవ్ మీద అయితే దోశ పిండి వేస్తున్నాం. ఒకవైపు మా వారు పూజకి రెడీ చేస్తూ ఉన్నారనమాట. ఇలా సింపుల్ సింపుల్గా అన్నీ మన ఇంట్లో. ఇదిగోండి ఇక్కడ తోరణాలు అయితే ఇలా అన్నీ సింపుల్గా అనమాట. నేను మనం చేసేదే సింపుల్ అనుకుంటే నేను తీసింది కూడా చాలా సింపుల్గా అయిపోయిందండి. అటు తిరుగుతూ ఒక వీడియో, పైకి వెళ్తూ కిందకు వస్తూ అలా వాళ్ళు ఏం చేస్తున్నారో అప్పుడు దొరికినప్పుడల్లా తీస్తూ ఉన్నాను అనమాట. అలాగే అన్నీ కలిపితే ఈ వీడియో మరి చూసేయండి, గుర్తుగా ఉంటుంది కదా, మీకు శుభాకాంక్షలు చెప్పినట్లు ఉంటుందని చెప్పి ఈ వీడియో నాకు తీసినంతవరకు అయితే అప్లోడ్ చేయటం జరుగుతుంది ఇప్పుడు చక్కగా. మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ సింపుల్గా అయితే అలంకరణ జరుగుతుంది మన ఇంట్లో. అలా అనమాట. అన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ సర్దుతూ ఉన్నారు, పూజ చేస్తున్నారు. ఇప్పుడు గుడికి వెళ్ళాలండి బయటికి. మేమైతే ఇంట్లో ఆడవాళ్ళం పని చేసుకుంటూ అలా వెళ్ళలేకపోయాము టెంపుల్కి. మా వారు వెళ్ళొస్తే చాలు కదా, ఇంట్లో మగవాళ్ళు చేస్తే పూజ, ఇంట్లో మగవాళ్ళు వెళ్ళొచ్చిన గుడికి సరిపోతుంది. ఎందుకంటే మనకి కుదరని టైంలు ఉంటాయి, కుదిరే టైంలు ఉంటాయి, లేడీస్కి పని ఉంటుంది కదా, అలా అనమాట ఈరోజు కూడా జరిగింది. సరే మా వారు వెళ్తున్నారు కదా, మా సంతోషం, ఇంకంతకన్నా ఏం కావాలి కదా. ఆయన ఒక్కళ్ళు చేస్తే ఇంక మా ఇంటిలో పాద వస్తుంది కాబట్టి సంతోషం అండి మాకు కూడా. అలా మనం రోజుట్లానే సూర్యభగవానుడికి దండం పెట్టుకొని చక్కగా ఓం సూర్యదేవాయ నమః, అందరినీ చల్లగా చూడు తండ్రి అని చెప్పి, ప్రపంచం తల్లకిందులుగా అల్లాడిపోతుందండి. ప్రకృతిని ప్రేమించండి, వీలైతే సేవ చేద్దాము చక్కగా. నిన్న అక్కడ బ్యాంకాక్లో చూసారా, ట్రైన్స్ తిరగటం కూడా అయిపోయినాయి, పెద్ద పెద్ద బిల్డింగ్లు పడిపోవడం, సునామీలు, భూకంపం భయంకరంగా అనమాట. ప్రకృతికి కోపం వస్తే అంత ఇదిగా ఉంటుంది అనమాట. మనమైతే కొత్త సంవత్సరం చేస్తున్నాం. నిజంగా నా మనసు అయితే బాగాలేదు. అవన్నీ రాత్రంతా వీడియోలు చూస్తూ పడుకున్నాను, అస్సలు బాగాలేదు పాపం. ఎంతమంది మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారండి అక్కడ బ్యాంకాక్లో. పాపం అసలు వీడియోలు చూస్తుంటే భలే బాధ అనిపించింది నాకైతే. వాళ్ళ పండగ సరిగ్గా ఏదో చేయాలి కదా అన్నట్లు ఏదో అలా చేస్తున్నాం అంతే, జస్ట్ బాధ అయితే ఉంది. మన ఇంట్లో పండగ పోగొట్టుకోకూడదు కదా, అలా వాళ్ళని చూస్తుంటే భలే దిగులుగా బాధగా ఉంది. ఇంకేం చేస్తాం చెప్పండి. అలా ప్రకృతికి వీలైనంత వరకు సేవ చేసుకుందాం చక్కగా. నా విన్నపం అనుకోండి, అనిపిస్తుంది నాకు. అలా మనకి వీలైనంతవరకు చేస్తూ ఉంటే మనల్ని ఆ తల్లి ఎప్పుడైనా సరే కాపాడుతాం మాత్రం నిజమండి. ఇది తప్పకుండా. ఏదున్నా మంచైనా చెడైనా సంతోషమైనా బాధ అయినా అన్నీ ఆ ప్రకృతి తల్లికి చెప్పుకోండి. కనిపించే దైవాలు నేను రోజూ చెప్తుంటాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఈరోజు కొత్త సంవత్సరం రోజు కూడా చెప్తూ ఉన్నాను. అలా పూజ చూసుకుంటూ మనం మాట్లాడుకుందాము. ఇలా రావి చెంబులు అయితే నీళ్లు రెడీ చేసి పువ్వులేసి చక్కగా ఈశాన్యం పెడితే శివయ్యకి గంగమ్మ తల్లి అంటే ఇష్టం కాబట్టి అలా పెడితే ఆయనకి చాలా ఇష్టం అండి. అలా ఈశాన్యంలో శివయ్య ఉంటారు తప్పకుండా అంటుంటారు పెద్దలు. అలా మనం పెద్దలు ఏది చెప్పినా మన మంచికే కాబట్టి చక్కగా వాళ్ళు చెప్పింది తెలుసుకొని విని పాటిస్తూ ఉండాలి. నాకు అన్ని విషయాలు అయితే తెలియవండి నిజంగా ఎప్పటికీ. నాకు తెలిసిన విషయాలు మీతో పంచుకుంటూ ఉంటాను. ఇలా చక్కగా పూజ చూస్తూ మాట్లాడుతున్నాం కాబట్టి ఆ భగవంతుడిని కోరుకుందాం, అందరం బాగుండాలని చెప్పి కొత్త సంవత్సరం రోజు సంతోషంగా, ఆనందంతో, ఐశ్వర్యంతో, ఆరోగ్యంతో, ఇంకా అందరితో కలిసిమెలిసి హాయిగా మంచి మనసుతోటి అందరూ పిల్ల పాప పెద్దవాళ్ళు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఏదన్నా ఉంటే నాకు గుర్తు రావట్లేదండి. అన్ని రకాలుగా మనం బాగుండాలి. ప్రపంచం మొత్తం మన కుటుంబం అన్నీ కలిపితే ప్రపంచం అంతా విశ్వం బాగా దీవించాలి మనల్ని మంచిగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. పాప నిన్న ఆ వీడియోలు చూస్తుంటే నాకు ఇప్పటికీ మాట్లాడుతున్నాను కానీ అసలు మనసు బాగాలేదండి నిజంగా. దేవుడి దయ వల్ల ప్రకృతి తల్లి కోపం శాంతించి వాళ్ళని కాపాడమ్మా నిజంగా. నేను ఎన్నిసార్లు అనుకున్నాను, తెలిసి తెలియక మనం తప్పులు చేస్తుంటాం మనుషులు. అలా చేయకుండా ఉండటానికే ప్రయత్నిద్దాం. ఎందుకంటే చూస్తున్నారు కదా ప్రళయాలు, భూకంపం అంటే ప్రకృతి తల్లికి ఎంత కోపం వస్తుందో. కొన్నైనా మన పరిధిలో ఉంచుకుంటే మంచిది. ఇలా మన వంట రెడీ అవుతూ ఉందండి. ఇది మాత్రం మా ఇంటి ఓనర్స్ అమ్మమ్మ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు పంపించారు కింద నుంచి. పాపం ప్రతి పండక్కండి వాళ్ళు ఏమైతే చేసుకుంటారో అది ప్రేమతో పంపిస్తారు. మళ్ళీ భలే సంతోషం. ఇదైతే మన పచ్చడి అనమాట, దొండకాయ పచ్చడి రెడీ చేస్తున్నాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వంట ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటేనే పని అయితే అసలు అవ్వదు కదండి. ఇంకా అలా జరుగుతుందనమాట. ఇది ఉప్పు కలపలేదని, ఉప్పు చాలలేదని కలుపుతున్నాము. అమ్మమ్మ రైస్ అయితే అయిపోయింది, మజ్జిగ చేసి పెట్టాము. ఇంకా అవుతున్నాయి వంటలు మనవి. అమ్మమ్మ వాళ్ళవి అయితే చక్కగా ఇదిగో చూసారా, గారెలు, పాయసం, పులిహోర కంపల్సరీ ఏం చేసుకున్నా తప్పకుండా ప్రతి పండక్కి పంపిస్తారు. చాలా సంతోషం. అందుకే పెద్దవాళ్ళు ఉండాలండి మనకి, బాగుంటుంది. మన చెట్టుకి ఈరోజు ఒక్క మందారం వచ్చింది, కోసేసుకుందాము చక్కగా, బాగుంది, హ్యాపీ. ఇంకా చూపిస్తారండి ఏమేమి వచ్చాయో చక్కగా నీట్గా. ఇదిగో అబ్బా ఇక్కడ చూడండి తెల్లది, ఊరికి ఒకటి తెచ్చి నాటాను, ఎన్ని పువ్వులు చూడండి. బాబా అబ్బా. ఇలా ఎప్పుడైనా మనం ఇవి ఉంటాయి కదా, ఇవి ఇలా ఉంటుంది కదా, తీసుకెళ్ళి వేరే దాంట్లో నాటుకోవాలి. అట్లా నాటిందే ఇలా వచ్చినాయి అనమాట. ఇది ఇక్కడ చూసారు గుంపులు గుంపులు, బాబా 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 ఏముందిరా నాయనా, మామూలుగా లేదు కదా.
గంప నిండా ఎల్లో కలర్ బాగుంది బాగుంది. మన పక్షులకి పావురాలకి ఇక్కడ పెట్టేసా, ఇక్కడెక్కడ తిరుగుతున్నాయి అందుకని అవి కూడా పువ్వుల్లోనే తిరుగుతున్నాయి వచ్చి ఇష్టంగా. ఇక్కడికి వస్తే ఇవన్నమాట. ఇంకా ఇటు వెళ్దాము. ఇక్కడ చూస్తారా వైట్, ఇక్కడ కూడా ఎంత బాగా వచ్చాయో. ఇగో బాగుంటాయి. ఏం లేదు, ఇలా తెచ్చి నాటేసుకోవడం అంతే. ఇలా గుచ్చేస్తే చాలు, సింపుల్. మళ్ళీ ఇక్కడ ఒకటి వస్తుంది అంతే. ఇంకా అలా మాట్లాడుకుంటూ హ్యాపీగా ఇలాంటి చిన్న చిన్నగా చేసుకుంటే పువ్వులు అయితే చక్కగా. ఇదిగో దీనికి కూడా వచ్చినాయి, దీంట్లో నుంచి తీసుకెళ్ళాను. అలా నాటుకుంటూ ఉండాలి, ఇలా వస్తాయి అనమాట. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. సాయంత్రం వచ్చి నాటుతా, ఇప్పుడు ఇంకా ఎక్కువే. ఇదిగో మొన్న అట్లా నాటింది, ఇదిగో దీంట్లో వచ్చేది కదా, ఇలా తీసుకెళ్ళి ఇక్కడ వేసాను చూడండి, పువ్వు వచ్చింది టేబుల్ రోజుకి. ఇదిగో ఇక్కడ ఎల్లో, అబ్బా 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 ఏముందిరా. ఇట్లా మనం ఎప్పుడైనా కొత్తగా నాటుతాం కదా, ఇలా మంచిగా వస్తాయి ఫ్రెష్గా, అర్థమైద్ది మనకు అప్పుడు. పాత ఉన్న చెట్లకైతే పోయిన సంవత్సరం ఇవన్నీ కుండీలు, ఇప్పుడు అటు ఇటు తిరుగుతా ఒక కొమ్మ నాటుతా కదా, అలా వచ్చిన ఫ్రెష్ పూలే ఇది. అదిగో అక్కడ గంపలో, పెద్ద గంపలో కూడా ఫ్రెష్గా మొన్న ఈ మధ్య నాటాను, అందుకే బాగా వచ్చాయి చూడండి ఎంత బాగుందో. ఇది ఇక్కడికి వస్తే మన గులాబీలు బాగుంది, కోసేద్దాం ఇవి కూడా, అందుకే వచ్చా, లేకపోతే ఎండకు పాడైపోతాయి అనవసరంగా, పాడైపోతాయి అనవసరంగా. అవును విరజాజులు లేవా, ఎక్కడుంది? ఆహా ఇదేంటి ఇట్లా అయిపోతుంది. ఓకే ఇవన్నీ మళ్ళీ నాటాలి, ఇవే తీసి మళ్ళీ దీంట్లోనే నాటితే కొత్తగా వస్తాయి. అన్నీ చేస్తా, చాలా పని ఉంది తోటలు. ఇదిగో గుత్తులు గుత్తులు వైట్ ఇలా వస్తాయి చక్కగా దేవుడికి పెట్టుకోవడానికే. ఇంకా దేవుడికి పెట్టుకోవడానికి, దేవుడి కోసమనే తెచ్చానండి ఇవి. ఒక్క రోజుకే వస్తాయి. ఈరోజు కొయ్యగానే పెట్టేసేయాలి వెంటనే, అంటే ఇంక ఉంచకూడదు. ఉంచితే ఏమైందంటే ఎండకు పాడైపోతాయి ఒక్కరోజు కాబట్టి. అలా వస్తాయి, ఇలా వాడిపోతాయి అందుకని. ఇక్కడ చూడండి చిన్నగా వచ్చింది పువ్వు, ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడైతే నిన్నటి కూడా కలిపి ఇన్ని అయినాయి ఈరోజు. ఇదిగో చూడండి ఎట్లయిపోయిందో. ఇది ఫ్రెష్ పువ్వు తెలుస్తుంది కదా మనకి, అది రెండు కలిపితేనే ఇలా ఉంది అంతే. ఇవన్నీ ఫ్రెష్ పూలే, ఒక్కటే నిన్నటి, ఒకటి కాదు. ఇది ఇక్కడ ఒకటి ఉంది, రెండోది ఇది ఇదొకటి. అయ్యయ్యో కింద పడొద్దమ్మా, దేవుడికి పెట్టుకోవాలి మేము. ఇన్ని వచ్చినాయి అబ్బా మన తోటలో ఇవాళ. ఎల్లో చూడండి, అబ్బా అబ్బా భలే ఉంది కదా కలర్ కాంబినేషను, బాగుంది. ఇలానే అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి నాటుకుంటూ ఉంటే కొత్త కొత్తగా ఫ్రెష్గా వస్తాయి పూలు, బాగుంటాయి. అమ్మయ్య ఇదిగో ఈ కనకాంబరాలు కూడా తీసేద్దాం, ఇంకెందుకు ఎండకి వెలిసిపోతాయి కనకాంబరాలు కూడా. కలర్ కాంబినేషన్ ఇవన్నీ చూస్తుంటే భలే ఉంటుంది చూడండి. రెడ్, పింకు, వైట్, కనకాంబరం కలర్, 4 కలర్లు ఇక్కడే ఉన్నాయి. అది కాకుండా ఎల్లో, ఇక్కడ పింకు, ఇంకా ఇదిగో ఇక్కడ ఆరెంజ్, ఇలా ఉంటాయిలేండి. ఇంకా మన తోటలో కలర్లు మామూలుగా లేవు. ఈ కలర్లు చూసి చూసి నేను చీరలు కూడా కొనుక్కొచ్చుకున్నాను, మామూలుగా లేదనమాట. ఆడవాళ్ళకి ఏం కావాలి చెప్పండి, ఇంకా ఇలాంటివే.
చిన్నగా రమ్మ చిన్నగా రమ్మ, తెగిపోతే మళ్ళీ ఒక్క పువ్వు కూడా పోతుంది అట్లా. ఊరికినే ఈ కనకాంబరాలు కూడా చాలా జాగ్రత్తగా కొయ్యాలి. అయిపోయిందా? ఇంకెక్కడన్నా ఉందా? ప్రస్తుతానికి ఇవే ఇవాళ. వంకాయ నారేసా రావట్లేదు, నాకు అదే దిగులుగా ఉంది. ఎందుకు ఎన్ని రోజులకు వస్తుందో తెలియట్లేదు. ఇక్కడికి వస్తే సాయంత్రం వచ్చి చేస్తా. ఇగో మన పక్షులు అన్నం పెడితే పొద్దున అలా తింటూ ఉన్నాయి. వాటి ఇష్టం అండి, పెట్టాల్సిన బాధ్యతే మనది అంతే. వచ్చేప్పుడు తినాలా అనేది. ఇదిగో మళ్ళీ మొగ్గలు మళ్ళీ దూసేసినాక ఒక్కొక్కటి చిన్నగా వస్తున్నాయి గుత్తులు గుత్తులు. వామాకు చెట్టు అయితే మొన్న వామాకు కోసేసాం చాలా వరకు. అలా కోస్తుంటేనే ఈ కంకులు వచ్చినాయి కదా, పువ్వులు వచ్చినాయి కదా, ఇవన్నీ బాగున్నాయని ఉంచా. లేకపోతే కట్ చేస్తే మంచి గుబురుగా వస్తుంది. కానీ కొన్నాళ్ళు ఉంచుదాం, బాగుంది కదా చక్కగా. అందుకని ఇదిగో ఈ పెంకు చూడండి ఎంత అందంగా ఉందో, పింక్ పక్కన ఎల్లో బాగుంది కదా నీట్గా. బాబా చేస్తా, ఇంకా మంచిగా చేస్తా అన్నీ. అంటే అక్కడక్కడ నాటి బాగా చేస్తాను. ఇదంతా సర్దుదామని చూస్తున్నా, చెయ్యాలి ఇంకా. ఇదిగో ఎండిపోయినా కూడా తింటే అదేంటో నాకు అర్థం కాదు. ఈ పిట్టలు చల్లగుండా చల్లగా ఉండాలి పిట్టలు. ప్రకృతిలో పిట్టలు ఒక భాగం మనకి. ఇదిగో ఇదే మన ప్రకృతి. బంగారు తల్లి ఈరోజు. బాగుంది బాగుంది. చక్కగా రేపు ఎన్ని పూలు వస్తాయి తెలీదు. ఇవాళ వచ్చినాయి మనం జాగ్రత్తగా దాచిపెట్టుకున్నంటే ఆల్రెడీ పూజ అయిపోయింది కదా, అవి దాచిపెట్టుకుంటే మనం తెల్లారి మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇది మూత పెట్టి బాక్స్లో చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నీట్గా. మన పూలు మనకి మన దేవుడికి వస్తాయి. ఇదిగో రెండు డబ్బాలు తెచ్చి ఇక్కడ పెట్టా. అవంట ట్యాంక్ మీద తాగవంట, ఇక్కడికి వచ్చి తాగుతాయి అంటే ఇక్కడిక్కడ తిరుగుతున్నాయి ఆ పువ్వులు తింటూ అలా వాటి దగ్గరే ఉంటూ ఆనందిస్తూ నాలాగే అవి కూడా ఇక్కడెక్కడ తిరుగుతున్నాయి. సరే మీరు ఎక్కడుంటే నీళ్ళు అక్కడేనని చెప్పి తీసుకొచ్చేచ్చా. ప్రజల వద్దకే పాలన, అలాగా మన పావురాల దగ్గరికే నీళ్లు తెచ్చేసానమాట నేను ఈరోజు. నాకు ఈ భలే నచ్చినాయండి. ఫస్ట్ చూస్తున్నా కదా వాళ్ళ కొత్తగా దీంట్లో ఈ గంపలో భలే బాగున్నాయి అందంగా, వైట్ కూడా భలే ఉంటుంది అందంగా. వెళ్ళిపోదాం పదండి. మన రైలు తల్లి వచ్చేసింది. ఇప్పుడు టైం ఎంత చెప్పనా? మిట్ట మధ్యాహ్నం అయిపోయింది కానీ వచ్చా అంతే కదా మరి. వస్తూ ఉంటా అనమాట, ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వస్తా. మా పాప అంటది నీకు ఒక టైం లేదు పాడలేదు, ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసమ్మా, ఈ మిట్ట మధ్యాహ్నం టైంకి ఏం వెళ్తావునని. నాకు గుర్తొచ్చిందండి పువ్వులు పాడైపోతాయని భయపడి వచ్చేసాను తొందర తొందరగా. అదనమాట సంగతి. ఇప్పుడు సూర్యుని చూపిస్తే ఎక్కడ దాకా వచ్చారు చూసారా, నడినెత్తుకొచ్చారు. ఫుల్ ఎండ. నేను ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మీకు టైం చూపిస్తా, నేను ఎందుకు ఊరుకుంటా, మీకు చూపించకపోతే ఎవరు చూపిస్తాను కదా. అందుకని సూర్యభగవానుడు ఇక్కడికైతే వచ్చారు. ఓం సూర్యదేవాయ నమః. చూసినప్పుడు అనుకోండి మా బంగారు తండ్రిని, మంచిది అట్లా చక్కగా. మరి మనం ఇంత మెట్ట మధ్యాహ్నం కూడా మన గార్డెన్కి bye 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 garden మీ జయలక్ష్మి చెప్తుంది. వెళ్ళొస్తాను, మళ్ళీ సాయంత్రం వస్తా. సాయంత్రం వస్తే బోల్డ్ పని ఉంది ఇక్కడ, ఒకటా రెండు. అదిగో డబ్బాలు కట్ చేసి పెట్టా, ఇంకా చేయలే, చెయ్యాలి. ఎక్కడ కుదరలే ఇవాళ కూడా. వెళ్దాం పదండి మన ఇంట్లోకి మళ్ళీ మనం.
ఇలా వచ్చింది చిన్న చిన్న ఆకులు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది చిగురు. అలాగే మొగ్గలు కూడా. ఇవేంటంటే మనం అనుకుంటాం ఏంటి రోజు అని, కాదండి, ఇవన్నీ గుర్తులు మనకి రోజు రోజుకి. చక్క ఇదిగో ఇదంతా బ్లూమింగ్ వచ్చింది మళ్ళీ సెకండ్ ట్రిప్. అంత రాపోయినా పర్లే బాగానే వస్తుంది ఇప్పుడు కూడా, పర్లే ఈ సంవత్సరం వస్తుంది రెండో ట్రిప్ బాగానే. ఓకే, ఆకులు కూడా చిగురు కూడా వస్తుంది చూసారా మీరు గమనిస్తే. ఇంకో ట్రిప్ వారం రోజులు వచ్చింది అనుకుంటా ఫుల్ బ్లూమింగ్. ఫుల్గా కాకపోయినా పర్లేదు. ఓకే సరే వెళ్ళిపోదాం పదండి, ఎండ మండిపోతుంది. మళ్ళీ మా అమ్మాయి వచ్చింది, ఏం చేస్తున్నావు అమ్మా ఎంతసేపు ఎండకి ఏమైద్ది అనుకుంటున్నావు, కళ్ళు తిరుగుతుంది నాకు ఎండకి, బీపీ డౌన్ అయిపోయి, అందుకని భయం. దాచుకుందాం మన పువ్వులు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో దాచుకుని రేపు పొద్దున్న చక్కగా పెట్టుకుందాం దేవుడికి దేవుడికి దేవుడికి. బాగుంటుంది బాగుంటుంది కదా. ఇదిగో మిట్ట మధ్యాహ్నం ఇలా ఉంటుందన్నమాట మన బాల్కనీ. టైం టు టైం చూసుకున్నామంటే ఎవరి కోసమో కాకపోయినా మన కోసం మనకి గుర్తుంటాయి కదా, నా కోసం నా సబ్స్క్రైబర్ల కోసం, అందుకని అనమాట ఇదంతా. బాగుంది కదా చక్కగా. ఇలా ఈశాన్యం అయితే కంపల్సరీ. ఇలా మన ఇటువైపు అయితే ఇలా ఉంటుందన్నమాట, ఇక్కడికి వస్తే ఇలా ఉంటుంది, అంతే. ఇంకా సింపుల్. వెళ్ళిపోదాం పదండి ఇంట్లోకి. ఎంత అయిందో టైం చూద్దాం ఇప్పుడు. ఎండ వెళ్ళొచ్చేటప్పటికి బయటికి లోపలికి రాగానే చల్లగా హాయిగా ఉంది. అయ్యో ఈ డోర్ తీసిందా? ఈ డోర్ తీసుంటే ఏంటంటే అండి సపోటాలు మీకు చెప్పాలి, ఇప్పుడు చూస్తూ కనిపించింది. ఈ పిందెలు తక్కువ వస్తాయి పూత, కాయలు కూడా ఎక్కడన్నా ఒకటి వస్తుంది. ఈ సంవత్సరం పర్లే పిందె బాగానే వస్తుంది, మరి చూడాలి కాయలు ఎంతవరకు నిలుస్తాయో. చెట్టు మాత్రం చాలా పెద్దగా ఉంటుంది, చూపిస్తా చూడండి. ఇదిగో ఇలా వచ్చి గుబురుగా ఇలా కింద వరకు భలే ఉంటుంది చెట్టు అయితే, కానీ అలా వస్తాయి. ఇదిగో ఇది. వెళ్ళిపోదాం పదండి. ఇంకా మన కార్లన్నీ పాపం ఎవరెవరో తెచ్చుకొని ఇక్కడ ఆపుకుంటారు నీడకి, చెట్టు నీడలకి. మన ఇంటి దగ్గర పాపం లైన్గా కార్లు ఆపుకుంటారు. చూపిస్తా చూడండి. ఇదిగో 1:30కి వెళ్ళొచ్చానమాట. ఇలాంటివి చేస్తుంది మీ జయలక్ష్మి, ఇంతే. అందుకే ఎండకి మామూలుగా ఉండదు, కళ్ళు దొరకపోతే ఏం జరుగుతాయి. ఇలా మూత పెట్టేసుకొని దాచేసుకుందాం ఫ్రిడ్జ్లో. వెళ్దాం పదండి. ఇంకా అయిపోయింది ఈరోజుకి, పువ్వులు అయితే అయిపోయాయి.